ఈరోజు raksha madam తన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. తను స్లీప్కి సంబంధించిన ఒక పిక్ పెట్టారు, చాలా చాలా క్యూట్గా ఉంది. దాంతోపాటు ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అది గురూజీ గారు చెప్పిన ఒక వీడియో అనమాట. అదేంటంటే ఇప్పుడు మన లైఫ్లో చాలా చాలా జరుగుతూ ఉంటాయి, ఎంత వర్స్ట్ థింగ్స్ అయినా జరిగి ఉండొచ్చు లైఫ్లో, కానీ మనం వచ్చేటప్పుడు మన లైఫ్లో ఏది కూడా మనం తీసుకురాలేదు. ఇప్పుడు జరిగేదో లేదంటే మనల్ని ఎవరైనా అనేవాళ్ళు వాళ్ళు అంటున్నవి అవేది కూడా మనకి సంబంధించింది ఏం కాదు. మనం లైఫ్లో ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా మధ్యలో ఉండే కేవలం విషయాలే తప్ప అవి మనకి సంబంధించిన విషయాలు కాదు అంటూ ఒక స్పిరిచువల్కి సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా raksha ma'am సరదాగా
నిద్రపోతూ ఉన్న ఒక పిక్.
పెట్టడం జరిగింది. అసలు చాలా క్యూట్గా, అసలు raksha ma'am అయితే చాలా చాలా బాగుంటారు. ఇంకా అలా పెట్టిన పిక్ అయితే ఇంకా క్యూట్గా ఉందనే చెప్పుకోవచ్చు. ఈ మధ్యన raksha ma'am అయితే సోషల్ మీడియాలో కాస్త తనకు సంబంధించిన ఏ పోస్టులు పెట్టలేదు. ఈ రోజు అయితే ఈ పోస్టులు రెండు పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.